omshanti. ఎక్కడికి పరిగెడుతున్నారు అని ఒక అతన్ని అడిగారంట. ఒక పల్లెటూరైనా ఒక బిజీగా ఉన్న పట్టణానికి చేరి రోడ్డుకు అటువైపు ఉన్నటువంటి మార్కెట్కి వెళ్ళాలని అనుకుంటూ ఉంటే అతనికి అర్థం కావట్లేదు. అందరూ పరిగెడుతున్నారు, బస్సులు, కార్లు, మనుషులు, ఎవరూ మామూలుగా నిశ్చింతగా నిదానంగా కనపడట్లేదు. ఎవరికి వాళ్ళు టెన్షన్తో పరిగెడుతూ ఉన్నారు. శతప్రయత్నాలు చేసి ఈ పల్లెటూరి అతను ఒక ఆయన్ని పట్టుకొని, ఎందుకండి మీరు పరిగెడుతున్నారు అని అడిగాడంట. ఆయన పరిగెత్తుకుంటూ ఈయన్ని కూడా లాక్కెళ్తూ, ఏమోనండి నాకు కూడా తెలియదు, అందరూ పరిగెడుతుంటే నేను పరిగెడుతున్నాను అన్నాడంట. నేటి జీవన విధానం పరిగెత్తే ప్రయాణంలాగా ఉంది. ఎందుకు పరిగెడుతున్నాము అనేదానికి అసలు ఆధారమే లేకుండా ఉంది, అర్థమే లేకుండా ఉంది. అందువల్లనే జీవితంలో ప్రతినిత్యం సంఘర్షణ పెరుగుతూ ఉంది. ఉదయం లేచిన దగ్గర నుంచి ఆరాటం, తిండికి, బట్టకి, ఉండటానికి, ఇంకా రకరకాలైన ప్రాప్తుల కోసం. దానివల్ల రోజంతా కూడా పోరాటం. దీనిలో వచ్చేది అలసట, దిగులు, నిస్పృహ, నిరాశ. ఇవన్నీ మనకు అవసరం అంటారా? అలా అని జీవిత పయనం కొనసాగించటం ఆపమని కాదు. అంత టెన్షన్తో ప్రయాణం చెయ్యాలా? పరిగెత్తి పాలు తాగటం కంటే నిలబడి నీళ్లు తాగటం మేలు అన్నారు. మంచిది అన్నారు. కాబట్టి ఒక్కసారి ఆగండి, ఆలోచించండి. పరిగెత్తి వెక్సై ఆవిరైపోయే కంటే ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి, నిలబడండి. నేను ఒకరిని చూసి పోల్చుకుంటూ పరిగెత్తటం దేనికి? నేనేమిటి? నా జీవితం ఏంటి? నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి? నా ప్రయాణం ఎటువైపు? నా గమ్యం ఎక్కడుంది? దాన్ని చేరుకోవటానికి నేను వేయాల్సిన అడుగులు ఎలా ఉన్నాయి? ఎలా ఉండాలి? ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే ఈ రణం, సంఘర్షణ తొలగిపోతుంది. ఉదయం లేవగానే సమస్యల తోరణం, సమస్యలతో రణం. జీవితం సమస్యల తోరణం అయిపోయింది. అలా కాకుండా మనం ఈ సమస్యలతో రణం చేస్తూ, అంటే యుద్ధం ఎలా సకారాత్మక విధానం వైపు అలా కొనసాగించినట్లయితే తప్పనిసరిగా ఆ సంఘర్షణ నుండి బయటపడగలుగుతాం. శారీరక, మానసిక, సామాజిక, గృహ ఆరోగ్యాలన్నింటినీ పొందగలుగుతాం. అంటే మనం మనతో కంఫర్ట్గా ఉండగలుగుతాం. మన తోటి వాళ్ళు, ఇరుగు పొరుగు, మన ఇంట్లో ఉండే రక్త సంబంధికులు, మన మిత్ర సంబంధికులు, సమాజం అందరితో చక్కగా ఉండగలుగుతాం, కలిసిమెలిసి ఉండగలుగుతాం. కాబట్టి జీవితానికి పరుగులు కాదు, ఎగరటం కూడా చేయొచ్చు, కానీ సరైన దిశలో మన ఆలోచన విధానం ఉన్నప్పుడు అది గమ్యానికి చేరుస్తుంది. చక్కని వ్యవస్థని మనం తయారు చేయగలుగుతాం మన స్థితితో. omshanti.